నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. టైం వస్తుంది, నమ్మి
Thank you, thank you,
కానీ పంటలన్నీ
నమ్మి ఎక్కడ కూడా క్యారెక్టర్ మిస్ అవ్వకుండా చేస్తావు.
thank you అన్న. కానీ ఒక్కటన్నా, like how you came up, like మెల్ల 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 మెల్ల, ఈజీ థింగ్.
ఇదైతే నిజం.
మీరు ఎట్లా సస్టైన్ అయ్యారు అనేది ఇప్పుడు ఇవన్నీ ఆలోచిస్తుంటే ఆడియన్స్ కి మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా, మనం ఎంత స్ట్రగుల్ అవుతున్నాము, మనం ఎంత ముందుకు వచ్చినాం అనేది మళ్ళీ పోవాలంటే పోదు, లేదు.
ఇంకా లేదు, వేరే లేదు, ఇంపాసిబుల్. ఏదైనా నాతో పాటు చాలా మంది చేశారు కదా, చాలా మంది కుర్రాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు కదా. ఆ జకీర్ అని బ్యాచులర్ సినిమాలో చేశాడు నాతో పాటు. He still struggling. అదంతే, మనము ఎడిక్ట్ అయినాము, ఇంకా అయిపోయింది ఇంకా.
అదేనా? అవును అవును అవును
అందుకనే నేనేమంటానంటే దాన్ని నిజాయితీగా సినిమా నమ్ముకున్న ఎప్పుడు బట్ ఎవ్రీ
అవును. అంటే the people will think that అంటే
అట్లా ఏమి ఉండదు. ఏది ఈజీ కాదు భూమి మీద, ఏది ఈజీ కాదు.
అదే కదా,
ఖచ్చితంగా ప్రతి చోట అంటే ఒక సామెత ఉంటది, కొంచెం నేను సామెతలు చెప్తా కదా, కొంచెం కొద్దిగా మసాలా ఉంటది కానీ యాక్సెప్ట్ చేయండి అందరూ.
అదే.
Yes. Waiting, waiting.
గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది పెయిన్, అది ఎవరికి తెలియదు. ప్రతి వాడికి ఎక్కడో చోట డెలివరీ చేసేటప్పుడు ఆ పెయిన్ ఉంటది. ఆ పెయిన్ అనేది ప్రతి ఫీల్డ్ లోనూ ఉంటది అది.
అవును.
అలాగే సినిమా ఇండస్ట్రీ కూడా ఈజీ కాదు.
సో అవును
అది బిగ్ బాస్ హౌస్ కంటే బిగ్గెస్ట్ టాస్క్ అది.
అవును, అది మాత్రం ట్రూ.
ఆ టాస్క్ ని గెలవాలంటే పేషెన్సీ కావాలి.
అవును.
పేషెన్సీతో ఉండు.
ఇంకా పైగా నేను నాకు లైక్ మీకు తెలిసిందే కానీ నేను సంపాదించింది మొత్తం I invested on this.
Yes yes, అవును,
On this movie? Oh my God.
So నేను ఏంటంటే నాకు వచ్చిన అన్ని సినిమాల రెమ్యునరేషన్ మొత్తం ఏదైతే ఉందో, నేను చేసిన సినిమాలు 3 సినిమాలు అదంతా తీసుకొచ్చి దీనిలోనే పెట్టేసిన. మళ్ళీ అంటే నేను ఒకటే బిలీవ్ చేసిన, ఏడు నుంచి సంపాదించిన నేను దాని వల్ల నాకు తిండి వచ్చింది, నాకు అది ఆపదలో ఉన్నప్పుడు మళ్ళీ నేను దానికే పెట్టిన.
పక్కాగా వస్తది, పక్కాగా వస్తది. ఒకటే నమ్ముకొని చేయండి, నిజాయితీగా చేయండి,
All the best.
అదే.
సినిమా మోసం చెయ్యదు.
Thank you అన్న, thank you.
దాంతో మనం ఆడుకుంటే మనల్ని మోసం చేస్తుంది కానీ సినిమా ఎప్పుడు మోసం చేయదు.
అవును అవును, ట్రూ ట్రూ ట్రూ.
నిజాయితీగా పనిచేస్తా పోతే ఎవ్వరికీ అన్యాయం జరగదు.
అవును అవును
మేబీ it takes time, కానీ మోసం చేయదు.
అవును అవును, ట్రూ ట్రూ
బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. ఏం మీకున్న నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఇంకా ఇంత హెవీ డిజిటల్ కాంపిటీషన్ లో ఇప్పుడు సస్టైన్ అవటం అనేది ఇంకా ఛాలెంజింగ్.
ట్రూ అన్న, ట్రూ. అవును, ట్రూ ట్రూ.
ఇది నీ పేషెన్సీని టెస్ట్ చేస్తా అనమాట.
అవును అవును, ట్రూ ట్రూ
బిగ్ బాస్ హౌస్ అనేది దీని ముందు నథింగ్. ఏం వరి అవ్వద్దు సోహెల్.
అన్న, thank you అన్న,
నాకు తెలిసి ఆ సినిమా సాంగ్స్ మీద మాత్రం ఆడుతుందని నాకు బలమైన నమ్మకం. సాంగ్స్ range songs అయ్యి
thank you అన్న, thank you, thank you అన్న, thank you.
తారా అదొకటి
చాలా సూపర్ ఉన్నాయి నా సాంగ్స్.
చాలా సాంగ్స్ ఉన్నాయి, అన్ని సాంగ్స్ నాకు తెలుసు.
కాదు, ట్రైలర్ కూడా బూట్ కట్ the నేను చూసాను. ట్రైలర్ కూడా చాలా బాగుంది. ఒక స్టామా షోలో కూడా వచ్చారు, అప్పుడు చూసాం అందరూ.
అవును,
చాలా బాగుంది. I think it
Thank you, thank you.
all the
నేను thank you, thank you, thank you Subhash. నేను మన రోహన్ అన్నకు పెద్ద ఫ్యాన్ అయిపోయినా అన్న, నేను రోహన్ అన్న అని పిలుస్తున్నా అందుకే.
వాడు అన్నయ్య అందరికి హీరో వాడే కదా ఈ సిరీస్, వాడే హీరో.
అందరూ ఫ్యాన్ అయిపోయారు రోహన్ కి. కాదు, Rohan is looking like childhood photo of Sohel.
theta
ఇక్కడ చూస్తే సేమ్ ఉన్నాడు అసలు.
తీటోడు మా ఊరు అంటే తెలంగాణలో తీటోళ్ళు తీటోళ్ళు అంటారు, తీట పోరోడు రాడు అని.
సరిపోద్ది నేను.
సో మన రోహన్ తీట పోరోడు అనమాట,
అవును, తేట బాగా తేట ఎక్కువ అంటారులే, మాకు కూడా అంటారు అదే.
తీట పోరోడు.
Thanks అన్న.
Thank you, thank you.
కానీ సో హ్యాపీ అన్న, మీరు బిగ్ బాస్ నుంచి రావడం, ఇమీడియట్ గా వెబ్ సిరీస్ రిలీజ్ చేయడము, ఆ వెబ్ సిరీస్ మంచి రెస్పాన్స్ రావడం, ఒక్క వెబ్ సిరీస్ తోని రోహన్ గాని మీరు గాని, చిన్ను అరే చిన్ను మనోడు కూడా ఒక ఇదైపోయారు.
అరే చిన్న
మౌలి అన్న, మౌలి అన్న.
అందరికి అందరికి మంచి ఇది ఉంది.
మౌలి రైట్.
ఈ ఇయర్ బాగుంటది, ఖచ్చితంగా బాగుంటది Sohel.
అవునా? నేనేమనుకున్నా అంటే చలో హౌస్ లో కూడా అన్న వల్ల లైక్ you know చాలా మంది లైక్ you know ముందుకెళ్ళిర్రు. So we have to accept the fact. And at the same time మళ్ళీ ఇక్కడ #90s లో కూడా ఈ రోజు మీరు ఒక వెబ్ సిరీస్ యాక్సెప్ట్ చేసి వీళ్ళని తీసుకొని శివన్న బిగ్ బాస్ బయటికి రాగానే మళ్ళీ వీళ్ళందరికీ ఒక లైఫ్ వచ్చింది మీ టీమ్ కి, మీ తరపున.
Yes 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 yes,
అవును.
So first of all director కి అండ్ టీమ్ ఈటీవీ కి అండ్ మీకు కంగ్రాచులేషన్స్ అన్న మీ అందరికి.
thank you Sohel,
I'm so happy, I'm so proud అన్న.
Thanks.
thank you so much Sohel, thank you, thank you, thank you, thank you.
Thank you అన్న, thank you.
Wish you all the best Sohel.
Subhashree నువ్వు కూడా నెక్స్ట్ సాంగ్ చేస్తా అన్నావు కదా, అన్న చేస్తా అన్నారు కదా, మంచి ఆ సాంగ్ కోసం వెయిటింగ్ నేను.
Oh.